Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఏంటంటే మనకు నూతన ప్రభుత్వం అయితే ఒక్కొక్కరికి ప్రతి నెల 1500 రూపాయలు అయితే వేస్తామని చెప్పేసి చెప్పారు. అయితే ఇలాంటి అకౌంట్లు అన్నీ మనకి ఏంటంటే క్లోజ్ కాబోతున్నాయండి. తప్పనిసరిగా మీరు మీ యొక్క అకౌంట్ను కాపాడుకోవాలంటే సో ఇవి తప్పనిసరిగా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఏమేమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాలకు అయితే వెళ్దామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు సంబంధించి ఎవరైతే 18 సంవత్సరాలు నిండి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ 1500 రూపాయలు ప్రతి నెల అయితే వేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ 1500 రూపాయలు మీరు పొందాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా అయితే ఇవ్వాలి. ఇది మీ యొక్క 1500 మీ చేతికైతే ఇవ్వరు, మీ బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తారు. ఇది మీ బ్యాంక్ అకౌంట్లో పడాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఇవి చేసుకోకపోతే కనుక మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఆల్మోస్ట్ క్లోజ్ అవుతుంది. ఇది మేము చెప్పడం కాదండి. సో బ్యాంకులో స్వయంగా ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. సో దానికి సంబంధించిన నోటిఫికేషన్ మీకు చదివి క్లారిటీగా వినిపిస్తాను. మీకు ఆ బ్యాంక్ అకౌంట్ ఉందా అయితే వెంటనే వెళ్ళి ఈ పని చేయండి, లేకుంటే ఖాతా క్లోజ్. ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందేందుకు బ్యాంక్ అకౌంట్లు తప్పనిసరిగా వ్యాపారం ప్రారంభించేందుకు బ్యాంకులో లోన్స్ తీసుకునేటప్పుడు లేదా సంపాదించిన దాంట్లో కొంత మొత్తాన్ని పొదుపు చేయాలన్నా కానీ బ్యాంకు ఖాతా ఉండాల్సిందే. ప్రస్తుతం రోజుల్లో బ్యాంక్ అకౌంటు ప్రతి ఒక్కరు కలిగి ఉన్నారు. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రము ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు అయితే ఓపెన్ చేస్తున్నారు. కాగా అవసరం తీరాక ఒక ఖాతాను మాత్రమే వాడుకుంటూ మిగతా ఖాతాలను క్లోజ్ చేసేస్తున్నారు. ఖాతాలో మినిమం బ్యాలెన్సు మెయింటెనెన్స్ చేయకుండా ట్రాన్స్ఫర్స్ నిర్వహించకుండా వదిలేస్తున్నారు. ఇలాంటి ఖాతాలు కలిగిన వారికి బిగ్ అలర్ట్. ఆ బ్యాంకుల్లో ఖాతాలు కలవారు వెంటనే బ్యాంకుకు వెళ్ళి పని చేయాలి, లేదంటే అకౌంట్ క్లోజ్ అవుతుంది. అకౌంట్ హోల్డరు బ్యాంకు నిబంధనల ప్రకారం నడుచుకోవాల్సి అయితే ఉంటుంది. ఖాతాలో మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటెనెన్స్ చేయాల్సి అయితే ఉంటుందండి. మినిమం బ్యాలెన్స్ ఒకవేళ మీరు మెయింటెనెన్స్ చేయకపోతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది క్లోజ్ అవుతుంది. అలాగే మీ యొక్క ఖాతాకు సంబంధించి ముఖ్యంగా మీ యొక్క ఆధార్ నెంబర్ కానీ మీ యొక్క ఆధార్ నెంబర్ లింక్ చేయాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ కూడా మీరు లింక్ చేయాల్సి అయితే ఉంటుందండి. అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎలాంటి డబ్బులు కూడా, అది సెంట్రల్ గవర్నమెంట్ పథకాలకు సంబంధించి పొందినా కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మీరు డబ్బులు పొందినా కానీ తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా ఎన్పిసిఐ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎన్పిసిఐ చేసుకోకపోతే కనుక మీరు తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అయితే పడవండి. ఎన్పిసిఐ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది మాత్రం చాలా కీ రోల్ అయితే పోషిస్తుంది. ప్రభుత్వం డబ్బులు అనేది మీరు పొందాలంటే ఎన్పిసిఐ ఉండాలి, లేదంటే మీకు డబ్బులు పడవు. ఒకవేళ మీ దగ్గర 4, 5, 6 అకౌంట్లు ఉన్నా కానీ మీకు ఎన్పిసి అనేది ఒకే అకౌంట్గా అవుతుంది. సో మీరు ఏ పథకానికి సంబంధించిన ప్రభుత్వం నుండి మనకు ఏదైతే పథకం వచ్చింటో ఆ పథకానికి సంబంధించి అప్లై చేసుకునేటప్పుడు మీ బ్యాంక్ అకౌంట్ ఇస్తారు కదా, ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి చేసుకోవాలి. ఎన్పిసి చేసుకున్న అకౌంట్ని ఇవ్వండి, ఇస్తేనే మీకు డబ్బులు అయితే పడతాయి. సో ఈ విధంగా అయితే మనకు తప్పనిసరిగా మీరు చేసుకోండి, చేసుకునేవారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.